P M seven Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు శని యొక్క ప్రభావం ధనుసు రాశి మీద ఎలా ఉండబోతుంది?
ధనురాశి వారికి అయితే కనుక ప్రస్తుతం అయితే కనుక పాపం వీరికి ఈ వృశ్చిక రాశికి వెళ్ళిపోయిన అర్ధాష్టమ శని అనేది వీరికి చుట్టుకుంది.
ఉమ్,
కనుక ధనురాశి వారికి ఏంటంటే కొంతవరకు మిశ్రమ ఫలితాలనే చెప్పాలి.
ఉమ్,
అందులో మనకి అప్పుడు ఏదైతే ఈ ఉగాది ఫలితాల్లో కూడా వీళ్ళకి ఆదాయము వ్యయం కూడా రెండు సమానంగా చూపించడం అనేది జరిగింది యాక్చువల్గా ఐదు ఐదు అని.
అవునండి,
తర్వాత రెండోది ఏంటంటే రాజ్యపూజ్య అవమానాల్లో కూడా ఒక్క పెసరు అవమానం ఎక్కువ ఇచ్చాం.
ఎక్కువ ఉంది. ఉమ్.
కానీ అయినప్పటికీ కూడా ఈ ధనురాశి వారికి కొంతవరకు ఇప్పుడు ఈ మే పదిహేను నుంచి గురుడు మారేది ఏదైతే ఉంటుందో అది కొంతవరకు మంచిదే.
ఆహా, ఓకే.
ఎందుకంటే వీరి యొక్క రాశ్యాధిపతికి ప్రధాన గ్రహము గురుడు.
ఉమ్, ఉమ్,
సో ఆ గురుడు మంచి స్థానంలోకి వస్తాడు కనుక మంచి ఫలితాలు అనేది ఉంటాయి.
ఉమ్,
కానీ అర్ధాష్టమ శని వల్ల తప్పకుండా వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో కానీ వీళ్ళు నివసిస్తున్న స్థానాల్లో కానీ సో ఆ రకమైన మార్పులు అయితే కనుక ఖచ్చితంగా అవసరం ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
మనకు అవసరం లేదనుకున్న ఆటోమేటిక్గా వస్తాయి.
వస్తాయి. ఉమ్,
సో అంటే కొంతమందికి విదేశీ ప్రయాణాలు ఖచ్చితం, కొంతమందికి ఈ ఊర్లో అనుకున్న వాళ్ళు ఇంకా ఊరు వెళ్ళటం తథ్యం, స్థానచలనం అనేది కంపల్సరీ ఉంటుంది, ఎక్కువ శాతం అనివార్యం అవుతుంది.
ఉమ్, ఉమ్. స్థానచలనం ఉంటుంది కంపల్సరీ. ఉమ్, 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 ఉమ్,
సో ఆ రకంగా కొంత అదొకటి మనం ఎంచదగినది, ఖచ్చితంగా విజిబిలిటీ ఉండేది.
ఉమ్, ఉమ్,
సో ఆ రకంగా మాత్రం ఉంటుంది.
ఉమ్,
ఇక ఆర్థిక స్థితిగతులు అనేది ఎలాగో మనం చెప్తున్నాం అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఇలా ఏమంటాం రాత్రికి రాత్రి అయ్యే విధానం అయితే లేదు కోటీశ్వరులు.
ఉమ్, ఉమ్,
బట్ అవసరానికి మాత్రం ఖచ్చితంగా ధనము అంటే మనం మొదట చెప్పుకుని ఈ ఏడాది అన్ని రాశుల వాళ్ళకి పర్వాలేదు, ఒకళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి.
ఉమ్.
సో ఈ ధనురాశి వాళ్ళకి కూడా అవసరానికి మాత్రం ఖచ్చితంగా ఏదో రకంగా రావటం అనేది సమకూరటం అనేది ఉంటుంది.
డబ్బులు సమకూరుతుంది.
కానీ ఎప్పుడైతే ఇప్పుడు మే పంతొమ్మిది నుంచి చతుర్థంలోకి రాహు రావటం అనేది ఉంటుంది కాబట్టి గృహ ఇంటిలో గృహంలో ఈ ఇంటిలో ఏదో ఒక రకంగా కొంతవరకు మానసిక అప్రశాంతత అనేది ఉంటుంది. అంటే ఇంట్లో అమ్మాయి ఇది బాగుంది అనుకున్నప్పటికీ సంతానానికి ఏదో రకమైన అనారోగ్యం, లేదు సంతానం బాగుంది అన్నప్పటికీ మనకే ఏదో రకమైన అనారోగ్యము, ఇలా మధ్య మధ్యలో ఏదైనా సరే ఆ రకమైన డిస్టర్బెన్స్ అయితే కనుక ఈ ధనురాశి వాళ్ళకి ఈ ఏడాది అంతా కూడా కొంత ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అందుకని మిశ్రమం అన్నది పూర్తిగా అటు మంచి అని అలాగని మరీ ప్రమాదాల్లోకి వెళ్తారని కానీ అలా ఏం లేదు.
ఉమ్, ఉమ్. Okay okay.
కానీ ఇలా ఒక సమస్య రావస్తూ ఉండటం, మళ్ళీ ఆ సమస్య నుంచి బయటపడుతూ ఉండటం, అలా రావటం పోవటం రావటం పోవటం, ఆ రకంగానే ఎక్కువగా ఈ ధనురాశి వారికి ఈ ఏడాది అంతా గడిచే పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఏదైనా సరే ఇంట్లో శుభకార్యాల కోసం ఎవరైనా వేచి ఉన్న పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి మరి ఈ యొక్క జూలై నుంచి.
ఉమ్, ఉమ్,
సో జూలై నుంచి ఇంచుమించు వచ్చే సంవత్సరం ఫిబ్రవరి దాకా కూడా ఎక్కువ శాతం అనుకూలత ఉంటుంది.
ఉమ్,
తర్వాత విదేశాలకు వెళ్ళాలనుకున్న వాడికి కూడా మే పంతొమ్మిది తర్వాత నుంచి చాలా అనుకూలత అనేది ఉంటుంది.
ఓ
అయితే ఇక్కడ మెయిన్ ఏదైతే ధనురాశి వాళ్ళు ఉన్నారో ఈ ధనురాశి వాళ్ళు చేయవలసింది ఏంటంటే కనుక వీళ్ళు పసుపు రంగు దారం.
పసుపు రంగు. ఉమ్,
ఈ పసుపు రంగు దారాన్ని ఎప్పుడైనా సరే మంగళవారం నాడు తెచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్,
మంగళవారం నాడు తెచ్చుకుని ఇంట్లో దత్తాత్రేయుడు ఫోటో ఉంటే కనుక దత్తాత్రేయుడు, ఒకవేళ దత్తాత్రేయుడు లేకపోతే శివుడు.
ఉమ్, ఉమ్, శివుడు. ఓకే.
ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం దత్తాత్రేయుడు.
దత్తాత్రేయ స్వామి.
సో దత్తాత్రేయుడు పటం దగ్గర మంగళవారం నాడు ఉంచేసి దాన్ని మనం గురువారం నాడు మెడలో కానీ చేతికి కానీ ధరించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రకంగా చేసినట్టయితే ఖచ్చితంగా ఉన్నంతలో ఉపశమనం రావటం అనేది అయితే ఉంటుంది.
ఓకే.
మకరం.
మకరం.